Jagan ఫోకస్ ఇప్పుడు అటు ఉత్తరాంధ్ర, అలాగే ప్రధానంగా గోదావరి జిల్లాల మీద. ఎందుకంటే గోదావరి జిల్లాలో ఒక రకంగా గెలుపుని డిసైడ్ చేస్తాయి అంటారు. ఎందుకంటే ఉమ్మడి గోదావరి జిల్లా గురించి నేను మాట్లాడేది ఇప్పుడు తూర్పు పశ్చిమ ఉమ్మడి గోదావరి ఇప్పుడంటే విడదీసేశారు. తూర్పు గోదావరి జిల్లాలో మూడు జిల్లాలుగా, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు జిల్లాలుగా. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే అక్కడ కనుక వ్యతిరేకత వస్తే గద్దె దిగాల్సిందే. ఇప్పుడు Jagan ఆ జిల్లాల మీద దృష్టి పెట్టారట ప్రధానంగా. ఎందుకంటే ఉమ్మడిగా ఏపీ ఉన్నప్పటి నుంచి గోదావరి జిల్లాకు ఆ సెంటిమెంట్ అయితే ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తెలుగుదేశం సైడ్ తీసుకున్న గోదావరి జిల్లాలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదికి వచ్చేసరికి కాంగ్రెస్కి జైకొట్టాయి. మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో టీడీపీని గెలిపించాయి. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ సారీ రెండు వేల నాలుగులో కాంగ్రెస్ని, రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యాన్ని గోదావరి జిల్లాలు షిఫ్ట్ అయ్యాయి. రెండు వేల పద్నాలుగులో విభజన ఏపీలో టీడీపీకి జైకొట్టాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి గట్టి మద్దతుగా నిలిచిన Jagan ని సీఎంగా చేశాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగులో చూసుకుంటే మా కొద్దీ వైసీపీ అంటూ ఒక్క సీటు కూడా ఫ్యాన్కి పార్టీకి ఇవ్వకుండా దారుణంగా ఓడించేశాయి. ఇప్పుడు చూస్తే వైసీపీ ఒకే ఏడాది కాస్తోంది, కానీ గోదావరి జిల్లాల్లో ఆ పార్టీ గట్టిగా అయితే నిలబడట్లేదు. ఎక్కడ చూసినా కూడా కూటమి హడావుడే కనిపిస్తుంది. గోదావరి జిల్లాల్లో సహజంగానే టీడీపీకి బలం అయితే ఉంటుంది. Janasena వైపు ఒక బలమైన సామాజిక వర్గం మొగ్గు చూపడంతో ఆ పార్టీ కూడా ఇక స్ట్రాంగ్గానే ఉంది అనేది, ఇక బీజేపీ కూడా తన బలాన్ని ఇక్కడే పెంచుకుంటుంది. దాంతో ఈ మూడు పార్టీల బలం ముందు, ఎత్తుగడల ముందు వైసీపీ నిలిచి గెలవలేకపోతుంది. వైసీపీకి ఉమ్మడి పదమూడు జిల్లాల్లో అత్యంత బలహీనంగా ఉన్న ప్రాంతాలు అంటే ముందుగా చెప్పుకోవాల్సింది గోదావరి జిల్లాల గురించే అనేది. మరోవైపు చూస్తే కనుక గోదావరి జిల్లాల్లో ఒక బలమైన సామాజిక వర్గానికి చెందిన నేతలు వరుస పెట్టి వైసీపీకి గుడ్ బై కొట్టి అయితే వెళ్ళిపోయారు. ఇక వైసీపీకి చాలా చోట్ల నాయకత్వం కూడా చాలా బలహీనంగా ఉంది. పార్టీలో ఉన్నవారు కూడా చాలామంది సైలెంట్ అయిపోయారు. ప్రధానంగా గోదావరి జిల్లాలంటే బలమైన కాపు సామాజిక వర్గం రాజకీయంగా శాసిస్తూ వస్తుంది. ఇక Janasena టీడీపీ వైపు అయితే అధికంగా ఉంది. ఇంకా బీసీలు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళంతా మొదటి నుంచి కూడా టీడీపీకి వెన్నుదన్నుగా ఉన్నారు. మరోవైపు ఎక్కడ గోదావరి జిల్లాలో అటు భీమవరం, నరసాపురం అటు సైడ్ చూసుకుంటే కనుక క్షత్రియ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది, అగ్రవర్ణాల్లో ఉంటారు. వీళ్ళు కూడా కాస్తంత బీజేపీకి సపోర్ట్గా ఉంటారు. అదే సమయంలో ఎస్సీలు కూడా గణనీయంగా ఉన్నారు, వాళ్ళు వైసీపీ వైపు ఉన్నారు. వైసీపీ తన బలాన్ని సామాజిక వర్గాల పరంగా పెంచుకోవాలి అంటే ముందు వ్యూహాలు మార్చుకోవాలి. రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు బీసీలు కాపుల్ని తిరిగి ఆకట్టుకోవాలంటే కొత్త రకం పాలిటిక్స్ని స్టార్ట్ చేయాలి అని గతంలో చేసిన పొరపాట్లను రిపీట్ కాకుండా అయితే చూడాలని చెప్తున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు మొత్తం Jagan ఆలోచన అంతా గోదావరి జిల్లాల మీద పడిందట. గోదావరి జిల్లాలో ఉన్న సామాజిక వర్గాలను, గోదావరి జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులను తన వైపు తిప్పుకుంటే, తమ వైపు ఆకర్షించుకుంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయం సాధించవచ్చు అని బలంగా నమ్ముతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆ ఫార్ములా వర్కౌట్ అయింది. మళ్ళీ ఇప్పుడు అదే ఫార్ములా చేయాలి అనేది, కాకపోతే అప్పుడు చేసిన అందులో మిస్టేక్స్, అప్పుడు జరిగిన తప్పులు ఇప్పుడు దొరలకుండా చూడాలి అనుకుంటున్నారు రాజకీయ పరిశీలకులు.